గ్రహాల రాకుకుమారుడు బుధుడు నవంబర్ ఇరవై వరకు అనురాధ నక్షత్రంలో సంచారం చేస్తున్నాడు. ఈ సంచారం కమ్యూనికేషన్, డబ్బు ప్రవాహం, సంబంధాలు, నిర్ణయాలలో శుభఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా కొన్ని రాసుల వారికి ఇది అద్భుతమైన సమయం. ఆ రాసులు ఏవంటే, మిథున రాశి. మిథున రాశిగారికి ఇది నిజంగా వరదలాంటిది. ఆదాయం పెరుగుతుంది, పై అధికారుల సపోర్ట్ లభిస్తుంది, వ్యాపారంలో మంచి లాభాలు, పెండింగ్ పనులు పూర్తి అవుతాయి. ప్రేమ జీవితం కూడా ఆనందంగా ఉంటుంది. మనసులో నెమ్మది, పనుల్లో స్పీడు వస్తాయి. కన్యరాశి. కన్యరాశికి అధిపతి బుధుడే కాబట్టి ఇది స్పెషల్ సమయం. ఉద్యోగస్తులకు ప్రమోషన్ అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. జీతం పెరుగుదల, వ్యాపార వేగం, విద్యలో సక్సెస్, ఆర్థిక ఒత్తిడులు తగ్గిపోతాయి. ఇంట్లో సంతోషం, మనసులో ప్రశాంతత కలుగుతుంది. మకర రాశి. మకర రాశి వారికి ఈ సంచారం ప్రత్యేక ప్రయోజనాలను ఇస్తుంది. కొత్త అవకాశాలు తమ వైపు వచ్చి చేరుతాయి. ఇప్పటికే ఉన్న సమస్యలు సద్దుమణుగుతాయి. అప్పులు తగ్గుతాయి. జీవితంలో స్టెబిలిటీ పెరుగుతుంది. ముఖ్యంగా కాన్ఫిడెన్స్ గణనీయంగా పెరుగుతుంది. అంటే ఈ మూడు రాసులవారు నవంబర్ ఇరవై వరకు బుధుని అనుగ్రహంతో మంచి ఫలితాలను అనుభవిస్తారు. మీ రాశి ఏది? కామెంట్స్లో చెప్పండి. మరిన్ని జ్యోతిష్య మరియు ఆధ్యాత్మిక వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.